Kamal Haasan హీరోగా శంకర్ దర్శకత్వంలో పంతొమ్మిది వందల తొంభై ఆరులో వచ్చిన భారతీయుడు చిత్రం ఘన విజయం సాధించింది. దాదాపు ఇరవై ఎనిమిదేళ్ల తర్వాత ఈ చిత్రానికి సీక్వెల్ గా భారతీయుడు టూ రాబోతోంది. కమల్ హాసన్తో పాటు సిద్ధార్థ్ కూడా ఈ సినిమాలో అతి కీలకమైన పాత్ర పోషించాడు. రకుల్ ప్రీత్ సింగ్, ఎస్జే సూర్య, బాబీ సింహ వంటి స్టార్స్ కూడా నటించారు. ఇక కాజల్ అగర్వాల్ చిన్న అతిథి పాత్రలో కనిపించబోతోంది. ఇప్పటికే రిలీజ్ అయిన teaser, first single, trailer just okay అనిపించే రెస్పాన్స్ రాబట్టుకున్నాయి. జూలై పన్నెండున భారతీయుడు టూ సినిమా రిలీజ్ కాబోతోంది. తాజాగా సెన్సార్ ఫార్మాలిటీస్ కూడా పూర్తి చేసుకుంది. ఈ చిత్రాన్ని కొన్ని కట్స్ తో యూఎస్ సర్టిఫికెట్స్ ను జారీ చేసింది చిత్ర బృందం. ఇక రన్ టైం అయితే ఏకంగా మూడు గంటల నాలుగు నిమిషాలు వచ్చిందట. ఇక ఆ డిలీట్ చేసిన సన్నివేశాల విషయానికి వస్తే, స్మోకింగ్ సీన్స్ వచ్చినప్పుడు పొగ తాగటం ఆరోగ్యానికి హానికరం అని స్క్రీన్పై కొంత సైజ్ ఆక్యుపై చేసేలా అలర్ట్ మెసేజ్ పడుతుంది. ఆ సినిమా స్టార్ట్ అయిన ఇరవై ఒకటి నిమిషాలకు నలభై ఆరు సెకండ్లకి బ్రెబ్ మార్కెట్ అనే పదం వస్తుందట. ఆ పదాన్ని కూడా మార్చినట్టుగా తెలుస్తోంది. ఒక సన్నివేశంలో ఆ అమ్మాయి క్లీవేజ్ షో కనపడబోతుందట, బ్లర్ చేసినట్టుగా సమాచారం. ఇక ముండా అలాగే ఫక్ డర్టీ ఇండియన్స్ వంటి పదాలను కూడా మ్యూట్ చేశారట. మరికొన్ని సన్నివేశాల వద్ద ఎన్ఓసి సబ్మిట్ చేసినట్టుగా అలాగే అలర్ట్ మెసేజ్ కూడా పడుతోందట.